నమస్తే, నా పేరు డాక్టర్ కిషోర్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మన MedUnited Hospital అమలాపురంలో. ఈరోజు మీతో చర్చిద్దాం అనుకున్న టాపిక్ ఫ్యాటీ లివర్. తెలుగులో దీన్ని క్రొవ్వు కాలేయ వ్యాధి అని అంటాము. అంటే లివర్లో ఫ్యాట్ అనేది పెరిగిపోవడం. సాధారణంగా ఇది ఎక్కువ డ్రింక్స్ చేసే వాళ్ళు, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో వస్తుంది. లేదా కొంచెం ఒబిసిటీ అని అంటాం, లేదా మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటాం. ఓవర్ వెయిట్ ఉండి, షుగర్ ఉండి, ఈ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళలో కూడా ఫ్యాటీ లివర్ అనేది వస్తుంది. సాధారణంగా ఈ డ్రింక్స్ చేయడం వల్ల వచ్చే ఫ్యాటీ లివర్కి దానికి మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే డ్రింక్స్ అనేది కంప్లీట్గా మానేయడం, ఆల్కహాల్ తీసుకోవడం. ఈ non alcoholic fatty liver disease అని మనం దేన్నైతే అంటామో, డ్రింక్స్ చేయని వాళ్ళలో ఫ్యాటీ లివర్ వస్తుంది. వాళ్ళలో దానికి మెయిన్ ఏముంటుంది అంటే సాధారణంగా వాళ్ళకి షుగర్ ఉండడము, లేకపోతే ఓవర్ వెయిట్ ఉండడము ఉంటుంది. సో షుగర్ అనేది బాగా కంట్రోల్ చేసుకోవడము, డైట్ మార్చుకోవడము, ఎక్సర్సైజ్ చేసి వెయిట్ తగ్గడము, సుమారుగా ట్వంటీ పర్సెంటేజ్ వెయిట్ కనుక తగ్గగలిగితే ఒక సంవత్సరంలో ఈ ఫ్యాటీ లివర్ అనే సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. అది కాకుండా ఫ్యాటీ లివర్ గురించి ఎంత డ్యామేజ్ ఉందో తెలుసుకోవడానికి వేరే టెస్ట్లు అవి ఉన్నాయి, ఫైబ్రో స్కాన్ అది. సో డైట్ పరంగా ఏం చేయాలి అంటే హై క్యాలరీ డైట్ ఎక్కువ తినకూడదు. అంటే క్రొవ్వు పదార్థాలు కానీ, షుగర్ సిరప్స్ కానీ, స్వీట్స్ కానీ ఇలాంటివి తగ్గించుకొని మెడికేషన్ తీసుకుంటే కనుక ఫ్యాటీ లివర్ అనే దానికి పరిష్కారం దొరుకుతుంది. నమస్తే.